మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల క్రాంతి కాలనీలో రోడ్లు డ్రైనేజీలు లేవు అని కాలనీవాసుడు అడిగినందుకు బూతు పురాణం మొదలుపెట్టారు కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్.
ఏమో గగాంచి గ్రూపులలో పెట్టి ఏదో ఇది చేస్తున్నావు అంటే ఏంది?
అవును, కాలనీకి రోడ్లు లేవని అడిగినాము.
ఎవరిని అడిగినావు రా భయ్ నువ్వు?
ఎవరిని అడిగినా ఏంది? అడగలేదు మేము రోడ్లు లేవని. మా రోడ్డు నెంబర్ 1 ఎట్లున్నది?
నువ్వు చేసే దందేంద్రా భయ్?
ఏం దందా?
నువ్వు చేసే దందేంది?
అదే
ఏమని పెడుతున్నావు? ఏం ఇది చేస్తున్నావు
ఎవరు?
నువ్వు?
నేను నువ్వు చేస్తున్నా దందా, నేను చేస్తున్నా.
అంటే అంటే అంత రెచ్చగొట్టే ఇది చేస్తున్నావు అంటే నువ్వు అంతా ఇది కాడవా?
మీకన్నా మంచిని.
కాలనీ సంఘాలకు రా, డెవలప్మెంట్ కాకపోతే ఎక్కడ ఏడున్నావు రా భయ్ నువ్వు?
ఓ మొత్తం ఎట్లా మాట్లాడు. ఏం కదా మాటలు మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు నువ్వు మరి అంటే నువ్వు నీకు బుద్ధి ఉండాలి. ఇన్ని రోజులు అయింది నువ్వు, ఏమైంది, ఏం కథ? వాటర్ లైన్ లేంది, డ్రైనేజ్ లేంది, రోడ్ లేంది. అంటే నీకు రోడ్డు ఇది కాకపోతే వాటర్ లైన్లే నడుస్తున్నాయి.
రోడ్ నెంబర్ 1కి రోడ్డు వచ్చిందా?
రోడ్ వచ్చిందంటే ట్యాంకీలో
ఏ మాట్లాడు, అట్లనే మాట్లాడు. నేను రేపు మీడియాకి ఇస్తాను, నువ్వు మాట్లాడు మాటలు.
ఏం మాట్లాడు, ఏం మీడియాకి ఇస్తావు అంటే
ఏం మాట్లాడినావు ఇప్పుడు? గదర్ మాట మాట్లాడినావు నువ్వు.
మరి నువ్వు ఎట్లా నువ్వు ఏ గ్రూప్లో పెడుతున్నావు?
యాజ్ ఏ రెస్పాన్సిబిలిటీ పర్సన్ మాట్లాడు, యాజ్ ఏ రెస్పాన్సిబిలిటీ పర్సన్ గా మాట్లాడు.
ఏ కాదు,
నువ్వు మాట్లాడే గదర్ మాటలు ఇయ్యేనా?
నువ్వు రిజిస్ట్రేషన్ గ్రూప్లో ఉన్నావా? ఏదో పనికిరాని గ్రూప్ పెట్టుకొని మీరు అన్ని డ్రామా ఆడుతురా?
మీరు లేరా గ్రూప్లో?
ఏ గ్రూప్లో ఉన్నావు? ఏ గ్రూప్లో పెడుతున్నావు నువ్వు?
క్రాంతి కాలనీ గ్రూప్లోనే పెట్టినాను, క్రాంతి కాలనీ గ్రూపు.
ఏ రిజిస్ట్రేషన్ ఉందా దానికి?
మీరున్నారు కదా మరి.
ఏ ఎలా ఎవరు యాడ్ చేసిండు? నన్ను ఎవరు యాడ్ చేసిండు?
యోగాన్న కూడా నల్లా, యోగాన్న నాకు పర్సనల్ రిప్లై కూడా ఇచ్చిండు.
కాదు, ఎందుకు యాడ్ చేసిర్రు? ఇప్పుడు రిజిస్ట్రేషన్ గ్రూప్ పక్కకు పెట్టి ఇదో కథలు పట్టుకున్నావు గ్రూప్.
అన్నా జంగన్న ఆగు, ఆగు జంగన్న ఆగు. గ్రూప్లో యోగేష్ అన్న కూడా ఉన్నాడు. యోగేష్ అన్న నాకు పర్సనల్ రిప్లై కూడా ఇచ్చిండు.
నేను నీకేదన్నా ఉంటే నువ్వు రా, ఏదన్నా నువ్వు ఇది వాడుతలేదు అది వస్తలేదు అంటే
అన్నా నువ్వు గదర్ మాటలు మాట్లాడినావు తప్పు అన్న, అయిపోయింది. నువ్వు నేను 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 నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా ఇన్ని రోజులు.
అదే
నువ్వు నాకు ఇప్పుడు గదర్ మాటలతో తీసేసి మాట్లాడినావు, నేను కూడా చూస్తా.
గదర్ మాటలతో కాదు. నువ్వు ఏమని పెడుతున్నావు? పోస్ట్ పెట్టినాడు పెడుతున్నావు నువ్వు. అంటే జనాలకు ఏమనుకుంటారు? పక్క కాళ్ళు ఏమైంది నీకు, ఇదేమైంది?
పక్క కాలనీలో రోడ్లు లేవా?
ఏది రా, నువ్వు రా, రేపు పొద్దున రా.
ఏం నేను ఊర్లో ఉన్నా.
ఏ కాళ్ళు ఏమేమో ఏ ఎన్ని కోట్ల రూపాయలు
నువ్వు అయిపోయింది, నువ్వు గదర్ మాటలు మాట్లాడినావు, నేను కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిన ఇన్ని రోజులు ఆ రెస్పెక్ట్ కూడా ఓట్టుకున్నావు.
ఏంటి నువ్వు రెస్పెక్ట్ కూడా అంటే నువ్వు ఏంది?
నువ్వేం మాట్లాడినావు ఇప్పుడు గదర్ మాటలు?
నువ్వు సొక్కమా ఒకడు నువ్వు గ్రూపులు ఎందుకు పెడుతున్నావు? పైన రా, మాట్లాడదాం. లేకుంటే గుడికాడికి వస్తే ఇక్కడ నేను ఇక్కడ కాడ 10 రూపాయలు 10 రూపాయలు ఏది ఉంటే శాత కాదు.
నీకు దమ్ముంటే రిప్లై ఇయ్యి. చెప్పన్నా.
గుళ్ళకు మంచికి చెడుకు దేనికైనా విధి చేద్దామంటే మొన్న మరి బోనాల పండుగ గురించి గుడికాడ 2-3 ప్రతి సంవత్సరం 2 లక్షలు 3 లక్షలు అవుతున్నాయి. ఆవిడ అడగడు,
అన్నా
దానికి ఎవడో స్పందించడు. ఏదైనా మనం
ఆ టెంపుల్స్ గురించి అడుగుతారు అన్నా.
అరే కాదవా, ఏదైనా కాలనీ అన్నప్పుడు అన్నిటికీ ఇప్పుడు నీకున్న పార్కులు చేసినాము, కట్టినాము, ఉన్న డ్రైనేజీలు వేసినాము, రోడ్డు అనగానే రోడ్డు నీకు వాటర్ లైన్లే నడుస్తున్నాయి.
ఓకే, రోడ్ నెంబర్ 2, 3కి వాటర్ లైన్ అయిపోయిందా?
ఇప్పుడు నీ కళ్ళు కావాలి. ట్యాంకులు 2 ట్యాంకులు ఇంటి ముందర
ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఇప్పుడు ఆ లైన్లు మొత్తం నడుస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు పెద్ద లైన్లు వేసి కలిపి దానికి గుర్తు చేసేదాకా
సరే సరే, మంచిదన్న. నువ్వు గదర మాటలు చాలా మాట్లాడినావు, మంచిదన్న.
కాదు, నీకు అదో ఉంటే నువ్వు రావాలి ప్రతిదానికి.
యోగా నన్ను అడగన్నా, యోగాన్న చెప్పినా యోగాన్న అడుగు,
ఏం చెప్పినావా నువ్వు? యోగా అన్నవాడు యోగానా?
మీ కొడుకే.
నాతో మాట్లాడు.
సరే, నువ్వు గదర మాటలు మాట్లాడినావు, చాలా తిట్టినావు.
చీడ పురుగులు కొద్దిగా
ఓకే, నాకు టైం వస్తుంది.
చేస్తాం. చీడ పురుగులు కొంతమంది చీడ పురుగులు అయ్యారు.
ఓకే,
నువ్వు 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 చేసే దందా మీద నేను చేస్తాను ఈ పని.
నీ దండం ముందు.